హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలను కలిసి చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు మనం కలిసి చదువుకుందాం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపం విషయమైన శుద్ధీకరణమును తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం పొందెను. వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ప్రభు సాయం కొరకై ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, వందన స్తోత్రాలు. ఇంతవరకు సంగీతములతో ఆత్మ సంబంధమైన పాటలతో ప్రభువును స్తుతించి కీర్తించినట్లు సహాయపడతా వచ్చారు. మా ప్రభును మేము వ్యక్తిగతంగా ఆరాధించినట్లు మా గమనానికి మీరు తీసుకుని వచ్చిన మీ పరిశుద్ధ లేఖన భాగాలు మా కొరకు అర్థమయ్యేలాగున వివరించుము. వాక్యపు వెలుగులో ప్రభును స్తుతించేందుకు కొరకే మమ్మల్ని దర్శించమని దేవా, మీ వాక్కు కొరకై, మీ స్వరము కొరకై దేవా మేము ఎదురు చూస్తున్నాం. మాతో మీరు ముచ్చటించి యేసయ్య ప్రశస్త నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి 4 వచనాలు దినముతో మనం ముగించి తర్వాత వచనాలకు వెళతాం. ఇంతవరకు ప్రభు విశేషంగా హెబ్రీ పత్రికలో మొదటి 4 వచనాల్లో నుండి దాదాపుగా అన్ని మాటలు మనము టచ్ చేయటానికి, అన్నిటిని గురించి ధ్యానం చేయటానికి ప్రభు సహాయపడుతూ వచ్చాడు. ఈ దినము మొదటి 4 వచనాల్లో మొదటి 2 వర్తమానాలు కూడా ఇందులో నుంచే వినటానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ దినం ఆరాధన కొరకైనటువంటి ఒక భాగాన్ని మనం చూస్తాం. ప్రభుని గురించి మాట్లాడుతూ ఆ చివరి మాట, ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. కుడిపార్శ్వమున, దేవుడి కుడిపార్శ్వమున కూర్చుండెను. కాబట్టి ప్రభు ఇప్పుడు ఎక్కడ కూర్చొని ఉన్నాడో మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం సవివరంగా మరలా రెండవ వర్తమానంలో ఆయన ఇప్పుడు ఎందుకు అక్కడ కూర్చున్నాడు, ఎందుకు వచ్చాడు, విషయాలన్నీ కూడా చూస్తాం. అయితే ఆరాధన కొరకై ప్రభు అయినటువంటి దేవుడు ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణం, కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నాడో అనే విషయాన్ని ఇక్కడ పౌలపోస్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడు అని.
ఇంగ్లీష్లో అయితే right side of right hand అని ఉంది కదా, రైట్ హ్యాండ్ is. కాబట్టి ఆయన దక్షిణ హస్తమని, లేకపోతే ఆయన కుడివైపు కుడి భాగంలో కూర్చున్నాడు, కుడి పార్శ్వమందు కూర్చున్నాడు. కాబట్టి ఇది right hand of the majesty అని ఉంది ఇంగ్లీష్లో. ఇది ఏమి జ్ఞాపకం చేస్తుంది అని అంటే honor and the status of the God, దేవుని యొక్క ఔన్నత్య అధికారమును, ఆయన మహిమను, ఆయన యొక్క స్థానమును మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రభు అయినటువంటి దేవుడు ఎక్కడున్నాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు, దేవుని యొక్క కుడి పార్శ్వం. కాబట్టి ఈయన మనల్ని కూడా ఇప్పుడు దేవుడు ఎక్కడ కూర్చుండబెడతాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు తాను భూమి మీద ఉన్నటువంటి దినాలలో ఒకరు యేసుక్రీస్తు ప్రభువారిని అడుగుతూ వచ్చారు. మత్తయి సువార్త 20వ అధ్యాయం, మత్తయి సువార్త 20వ అధ్యాయము 20వ వచనం నుంచి చదువుతాం. జెబెదయి కుమారుల తల్లి తన కుమారుతో ఆయన వద్దకు వచ్చి నమస్కారం చేసి అడిగెను, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపును. 22 కూడా. మీరు గిన్నెలోని తాగుదురు కానీ నా కుడి వైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశములో లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికి అది దొరికెనని చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఈ మాట అన్నాడు. జెబెదయి కుమారుల యొక్క తల్లి తన కుమారులతో ఆయన వద్దకు వచ్చి ఆయనకు నమస్కారం చేసి ఆయన అడిగింది. కాబట్టి దేవుని నీ ఒక దినం వస్తుంది ప్రభా, నీవు వచ్చినటువంటి నీ కార్యమును ముగించి కాబట్టి తండ్రి వద్దకు వెళ్ళి ఆయన కుడిపార్శ్వమున కూర్చుంటావు. నా బిడ్డలిద్దరూ కూడా ఆ కుడిపార్శ్వమందు కూర్చుండాలి, అది దయచేయమని అడిగింది. ప్రభు ఏమన్నాడు? అది నా చేతిలో లేదు, దేవుడు ఎవరికి సిద్ధపరచనో వారికి అది దొరుకునని చెప్పాడు. ఎవరికి సిద్ధపరిచినో వారికి దొరుకును అని చెప్పాడు. ప్రభుకు స్తోత్రం. ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వమున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎక్కడైతే కూర్చున్నాడో దేవుడు మనల్ని కూడా అక్కడే కూర్చుండబెట్టినట్లుగా రాయబడింది. పౌలు అపోస్తలుడు ఎఫెసీయులకు రాస్తూ ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం.
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. పరలోకములో ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. కాబట్టి ఇప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులకు కలిగినటువంటి ఆ భాగము, కాబట్టి ప్రభు ఆ సమయంలో తనకి ఇవ్వలేకపోయాడు. ఎవరికైతే సిద్ధపరిచారో, ఎవరైతే దాని కొరకు ఏర్పాటు చేయబడ్డారో, కాబట్టి వారికి అది, ఎవరికి సిద్ధపరచబడినో వారికి అది దొరుకుతుంది. కాబట్టి దేవుడు మనకు దాని కొరకే సిద్ధపరిచి ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. మనలను కూడా ఆయనతో పాటు ఏం చేశాడంటే కూర్చుండబెట్టెను. కాబట్టి ఒక దినం వచ్చినప్పుడు మనం కూడా ఆ కుడి పార్శ్వమందు ఏం చేయబోతున్నాం? కూర్చుండబోతున్నాం. ఆల్రెడీ ఇప్పుడు మనం కూర్చున్నటువంటి వారిమే. అయితే అది కాలము సంపూర్ణమైనప్పుడు దానిని ప్రభు నెరవేర్చబోతున్నాడు. సరే, ఇప్పుడు right hand of the God అనేది ఇక్కడ నేను చూస్తున్నా. దేవుని కుడి పార్శ్వము అనే మాటని ఆరాధన కొరకే మనం చూస్తాం. The right hand of the God ఏమని జ్ఞాపకం చేస్తుంది? It is the symbol of, నేను ఒక నాలుగు మాటలు జ్ఞాపకం చేస్తాను. దేవుని యొక్క దక్షిణ హస్తము, లేకపోతే దేవుని కుడి పార్శ్వము, దేవుని యొక్క కుడి చేయి భాగము మనకేమి జ్ఞాపకం చేస్తుందో ఒక నాలుగు చిన్న తలంపులు జ్ఞాపకం చేసి ప్రభువుని ఆరాధించేందుకు కొరకై. మొట్టమొదటి 89వ కీర్తన, 89వ కీర్తన 13వ వచనం. 89వ కీర్తన, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. చాలక పరాక్రమము గల బాహువు నీకు కలదు. కాబట్టి ఆయన బాహువుల గురించి మాట్లాడుతున్నాడు, ఆయన హస్తముల గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన బాహువులు, ఆయన హస్తము ఎటువంటిది అని అంటే బలమైనది, ఉన్నతమైనది. కాబట్టి right hand of the God అనేది మొట్టమొదటిగా ఏం జ్ఞాపకం చేస్తుంది? It is symbol of the power. దేవుని యొక్క బలమును మనకు సూచనగా కనపడుతుంది. కాబట్టి దేవుని యొక్క దక్షిణ హస్తము ఆ కుడి పార్శ్వమున కూర్చుండుట, లేకపోతే ఆ రైట్ హ్యాండ్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క కుడి చేతి భాగము, ఆ దక్షిణ హస్తము అంటారు దాన్నే, దైవ గ్రంథంలో అలాగ రాయబడింది. అది దేనికి ముంగుర్తుగా ఉంది అని అంటే ఆయన యొక్క బలమునకు గుర్తుగా ఉంది, దేవుని యొక్క బలమునకు గుర్తుగా ఉంది. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అట్లా హెచ్చింపబడి తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చుండుట, ఆ కుడి పార్శ్వము కాబట్టి ఆ right side of the God ఏం జ్ఞాపకం చేస్తుంది? Right hand of the God అనేది ఏం జ్ఞాపకం చేస్తుంది అంటే ఆ దేవుని యొక్క బలమును మనకు జ్ఞాపకం చేస్తాం. కాబట్టి ఆయన బలమును జ్ఞాపకం చేస్తుంది. 62వ కీర్తన, కీర్తనకారుడు ఇలాగన్నాడు. 62వ కీర్తన 11వ వచనం. 62వ కీర్తన 11వ వచనం. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మార్లు ఆ మాట నాకు. కాబట్టి దేవుడు అన్నాడంట, ఆ బలము నాది అని దేవుడు ఒక మారు సెలవిచ్చాడు. మళ్ళీ అన్నాడు, రెండు మార్లు కూడా ఆ మాట నాకు వినబడెను. కాబట్టి రైట్ హ్యాండ్ ఆఫ్ గాడ్ ఏమి జ్ఞాపకం చేస్తుంది? దేవుని యొక్క కుడి పార్శ్వము, దేవుని యొక్క కుడి దక్షిణ హస్తము, అది దేవుని యొక్క బలమును. ఏయ్ మొన్న ముసుగు సరే కూర్చో. అందరిని నిలబెడతా మీరు మాట్లాడారంటే మెసేజ్ అయిపోదాకా. కాబట్టి దేవుని యొక్క కుడి హస్తము ఏమి జ్ఞాపకం ఆయన బలమును జ్ఞాపకం చేస్తుంది. అందుకే అన్నాడు, బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మార్లు కూడా ఆ మాట నాకు వినబడెను అనేటువంటి మాట. కాబట్టి ఈ దేవుని యొక్క ఈ బలము, ఆయన దక్షిణ హస్తం యొక్క బలము ఇప్పుడు 89వ కీర్తనలోనికి వచ్చినప్పుడు అక్కడ ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుంటాం. మరలా 89వ కీర్తన 10వ వచనంలోనికి వస్తాం ఇప్పుడు. నీ బాహుబలము చేత నీ శత్రువులను చెదర. కాబట్టి ఆయన బాహుబలము, లేకపోతే ఆయన దక్షిణ హస్తం యొక్క ఆయన యొక్క, కాబట్టి ఆ కుడి పార్శ్వము అది ఆయన యొక్క బలమును చూపిస్తుంటే ఆయన బలం ఇప్పుడు ఏం చేసిందో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ కుడి పార్శ్వము ఆయన యొక్క బలమును జ్ఞాపకం చేస్తుంటే నీ బలము చేత, నీ బాహుబలము చేత నీ శత్రువులను ఏం చేసావంట? చెదరగొట్టాడు. కాబట్టి దేవుని యొక్క దక్షిణ హస్తము, ఆ కుడి పార్శ్వము, అది దేవుని యొక్క బలమును జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇప్పుడు ఆ దేవుడు తన యొక్క బలముతో ఏ కార్యమును చేశాడు అని అంటే శత్రువును ఏం చేశాడంట? చెదరగొట్టాడు అని. ఎవరు ఈ శత్రువు? నేను రెండు మాటలు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా మనకు తెలిసినటువంటిదే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 26వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 26వ వచనం. కడపట నశింప చేయబడు శత్రువు. కాబట్టి శత్రువును నశింపజేస్తూ వచ్చాడు, శత్రువును చెదరగొడుతూ వచ్చాడు. కాబట్టి ఎవరి శత్రువునంటే కడపట నశింప చేయబడు శత్రువు ఎవరునంటే అది మరణమే అని మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు మన మీద ఏలుబడి చేస్తున్నటువంటి ఈ మరణమును, దేవుడు మన మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మరణమును, దేవుడు మన మీద కాబట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎంతవరకు, ఎప్పటి వరకు చేస్తూ ఉంది? హెబ్రీయులకు రాస్తూ పౌలు అపోస్తలుడు హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనంలో ఆ మధ్యలో చదువు. జీవిత జీవితకాలం అంతయు మరణ భయము. కాబట్టి ఈ యొక్క మరణము మన మీద శత్రువుగా మన మీద ఎంతకాలం ఏలుబడి చేస్తుంది అంటే మన జీవితకాలం అంతయు ఈ మరణ భయము, ఈ శత్రువు అనేటువంటి మరణం మనల్ని ఏలుబడి చేస్తూనే ఉంది. ప్రభువు స్తోత్రం. తన యొక్క దక్షిణహస్తం యొక్క బలము చేత ప్రభు ఇప్పుడు ఏం చేస్తూ వచ్చాడు? ఈ బలమైనటువంటి శత్రువు అయినటువంటి మరణమును దేవుడు ఏం చేస్తూ వచ్చాడు అని అంటే, తిమోతికి రాస్తూ పౌలపోస్తు రెండవ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో, తిమోతి రెండవ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం. ఆ ఆ ఆ ఆ ఆ ఆ మనల్ని రక్షించి ఆ ఆ ఆ కాబట్టి ఆ క్రీస్తు యేసు తన యొక్క దక్షిణ హస్తం యొక్క బలము చేత ఆ మరణమును ఏం చేశాడంట? మరణమును నిరర్ధకము చేస్తూ వచ్చాడు. మరణమును అచలక మరణమును నిరర్ధకం చేశాడు. ఇప్పుడు రెండవదిగా కొరింథీ మొదటి పత్రిక 15:54. కొరింథీ మొదటి పత్రిక ఆ ఆ ఆ ఆ ఇప్పుడు మరణమును నిరర్ధకం చేశాడు. రెండవది ఆ మరణమును మృంగివేశాడు. మూడవది కొరింథీ రెండవ పత్రిక 1:10. కొరింథీ రెండవ పత్రిక. కాబట్టి ఇప్పుడు ఆ మరణము నుండి మమ్మును తప్పించాడు. కాబట్టి దక్షిణ హస్త, దేవుని యొక్క దక్షిణ హస్తము, దేవుని యొక్క కుడి పార్శ్వము దేవుని యొక్క బలమును చూపిస్తూ ఉండగా, దేవుడు ఏ బలము నుంచి మనల్ని ఏ బలమును చూపిస్తుందంటే అది మరణము యొక్క బలమును. కాబట్టి ఆయన తన బలము చేత ఈ మరణము నిరర్ధకం చేశాడు. ఆయన ఈ బలము చేత మన మీద జీవితకాలం అంతా ఏలుబడి చేసినటువంటి ఆ మరణమును మృంగివేశాడు. ఇప్పుడు నిన్ను నన్ను ఆ మరణము నుండి ఏం చేశాడంట? తప్పిస్తూ వచ్చాడు అని. కాబట్టి మనం ప్రభుని స్తుతించి ఆరాధించేందుకు కొరకై, కాబట్టి ఆయన దక్షిణ హస్తము ఆయన యొక్క బలమును చూపిస్తూ ఉండగా, కాబట్టి ఏ బలమును అనంటే మన మీద ఏలుబడి చేస్తున్నటువంటి ఆ యొక్క మరణ భయము బలమును ఆయన దక్షిణ హస్తం యొక్క బలము చేత ఆ మరణం నిరర్ధకం చేశాడు. ఆ మరణమును మృంగివేశాడు. మన మీద ఆ మరణమును లేకుండా చేశాడు. అందుని బట్టి ప్రభుని స్తుతించి ఆరాధన చేయాలి. రెండోదిగా అదే తలంపులో రెండో భాగంలో, కాబట్టి రెండో శత్రువు, మొదటి శత్రువు మరణమని జ్ఞాపకం చేశాను. రెండో శత్రువు మత్తయి సువార్త, మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనం.
కాబట్టి రెండవదిగా శత్రువు లేకపోతే దుష్టుడు. రెండవదిగా మన యొక్క శత్రువు ఎవరు అని అంటే ఎవరంట? దుష్టుని నుండి మమ్మును. మన యొక్క రెండవ శత్రువు, ఒకటి మరణము, రెండవదిగా మన శత్రువు ఎవరంట? దుష్టుడు. దుష్టుడు అంటే ఏమనుంది? కీడులు. కాబట్టి కీడుల నుండి. కాబట్టి రెండవదిగా దేవుడు తన దక్షిణ హస్త బలము చేత, కాబట్టి రెండవ శత్రువు అయినటువంటి మనకు కీడు, కీడు నుండి ప్రభు మనల్ని ఏం చేస్తూ వచ్చాడంట? తప్పిస్తూ వచ్చాడు. యోబు గ్రంథము 5వ అధ్యాయము 16వ వచనం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 16వ వచనం. 19 చదువు, 19. ఆరు బాధల నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను. కాబట్టి ఆరు బాధలు కలిగినను, ఏడు బాధలు కలిగినను, ఏ కీడును సంభవించకుండా ఆయన దక్షిణ హస్త బలము చేత మనల్ని ఏం చేస్తున్నాడంట? తప్పిస్తూ ఉన్నాడు. మూడవది, మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. కాబట్టి మూడవదిగా దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి మనల్ని ఏం చేస్తుందంట? కాపాడుతూ ఉంది. కాబట్టి దేవుని యొక్క దక్షిణ హస్తము దేవుని యొక్క బలమును, దేవుని యొక్క శక్తిని జ్ఞాపకం చేస్తుంటే, దేవుని యొక్క శక్తి మొట్టమొదటిగా మన జీవితంలో మన మీద ఏలుబడి చేసినటువంటి మరణమును నిరర్ధకం చేసింది, మృంగివేసింది, తప్పించింది. దేవుని యొక్క దక్షిణ హస్తము దేవుని యొక్క బలమును మనకు చూపిస్తుండగా, దేవుని యొక్క బలము, దేవుని యొక్క శక్తి మనల్ని ఏం చేసింది అని అంటే అనేకమైనటువంటి కీడుల నుండి మనల్ని తప్పించింది. దేవుని యొక్క దక్షిణ హస్తము దేవుని యొక్క బలమును, దేవుని యొక్క శక్తిని మన జ్ఞాపకం చేస్తూ ఉండగా, ఆ దేవుడు తన దక్షిణ హస్తం యొక్క శక్తి ద్వారా, బలము ద్వారా మనల్ని అనేక ఏం చేశాడంటే మూడవదిగా మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఎట్లాగూ? యూదా పత్రిక చివరి వచనం, తొట్టిల్లకుండా మిమ్మను కాపాడు. అందుని బట్టి మనం ప్రభుని స్తుతించి ఆరాధన చేస్తాం. ఇది మొదటిది. కాబట్టి దేవుని యొక్క దక్షిణ హస్తము దేన్ని జ్ఞాపకం చేస్తుంది? దేవుని యొక్క శక్తిని జ్ఞాపకం చేస్తుంది. మర్చిపోవద్దు మీరు. రెండవదిగా 16వ కీర్తన 8వ వచనం. 16వ కీర్తన 8వ వచనం. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక. కాబట్టి రెండవదిగా దేవుని యొక్క కుడి పార్శ్వము, దేవుని యొక్క దక్షిణ హస్తము, లేకపోతే the right side of the God as symbol of protection. ఇప్పుడు నేనేం చేయవలెను అంటాడు?
నేను కదల్చబడను అని అంటే అది దేవుని యొక్క భద్రతను మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుని యొక్క భద్రత, నేను ఎంత మాత్రం కూడా ఏం కాను, ఇంకా కదల్చబడను. ఎందుకనంటే నా దేవుని యొక్క దక్షిణ హస్తము, నా దేవుని యొక్క కుడి పార్శ్వము యొక్క ఆ భద్రత నాకుంది. దేవుడు తన కుడి పార్శ్వం యొక్క భద్రతను నాకు ఉంచుతూ వచ్చాడు. అంటే దేవుడు తన దక్షిణ హస్తం యొక్క భద్రతను నాకు ఉంచాడు. కాబట్టి ఇది రెండోది ఏం జ్ఞాపకం చేస్తుంది? ఒకటి ఆయన శక్తిని అయితే, రెండోది ఆయన మనకు అనుగ్రహించేటువంటి ఆ ప్రొటెక్షన్, భద్రతను జ్ఞాపకం చేస్తుంది. 73వ కీర్తనకు వచ్చినప్పుడు ఆయన యొక్క భద్రతను, ప్రొటెక్షన్ గురించి కీర్తనకారుడు అనేక చోట్ల రాస్తూ వచ్చాడు. 73:23, 73 ఆయనను నా కుడి చేయి నీవు పట్టుకొని. కాబట్టి దేవుని యొక్క భద్రత ఏంటి అని అంటే నా కుడి చేతిని, మన కుడి చేతిని ఆయన ఏం చేస్తున్నాడంట? పట్టుకొని ఉన్నాడు. అందుకే నేను ఇప్పుడు ఏం గాను? కదల్చబడను. ఎందుకు కదల్చబడను అంటే ఆయన నా కుడి చేతిని ఏం చేశాడు? పట్టుకున్నాడు. కాబట్టి దేవుడు తన కుడి చేతితో మన కుడి చేతిని పట్టుకున్నాడు. అందుకని మనం లోకంలో ఏం కావట్లేదు? కదల్చబడం. భద్రతలో ఉన్నాం, సెక్యూర్గా ఉన్నాం, ప్రొటెక్షన్లో ఉన్నాం. 109వ కీర్తనలోనికి వస్తే 31వ వచనంలో, 109వ కీర్తన 31, దరిద్రుని ప్రాణమును కాబట్టి దరిద్రుని యొక్క ప్రాణమును రక్షించుట కొరకై యెహోవా అతని కుడి ప్రక్కను మన చేతిని పట్టుకోవడమే కాదు, మన యొక్క ప్రాణమును రక్షించేటువంటి వాడు. ఎంత ప్రొటెక్షన్ చూడండి. మన చేతిని పట్టుకుంటే కాదు త్రొట్టిల్లకుండా, అంటే మనం కదల్చబడకుండా ఆయన మన యొక్క ప్రాణమును కూడా చాలా భద్రముగా కాపాడుతున్నాడు. మన ప్రాణమును భద్రముగా కాపాడుతున్నాడు. 121వ కీర్తనలోనికి వస్తే 121వ కీర్తన, కీర్తనకారుడు 5వ వచనములో అన్నాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు, ఇది దేవుని యొక్క భద్రత. కుడి ప్రక్కన యెహోవా మనకు ఎలా ఉన్నాడంట? నీడగా ఉన్నాడు. తన కుడి చేత్తో మనల్ని పట్టుకున్నాడు, మనం కదల్చబడము. కాబట్టి ఆయన మన కుడి ప్రక్కన ఉన్నాడు, నీడగా ఉన్నాడు. కాబట్టి ఆయన మనల్ని కాపాడుతున్నాడు. అంటే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత, ప్రొటెక్షను కాబట్టి ఎంతగా ఉందో మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది అని. కాబట్టి దేవుడు, ప్రభువైనటువంటి దేవుడు 125వ కీర్తనలోనికి వచ్చినప్పుడు కీర్తనకారుడు 2వ వచనంలో అన్నాడు భద్రతను గురించి మాట. యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు యెహోవా ఇది మొదలుకొని యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్లు దేవుడు మన చుట్టూ కూడా తన భద్రతను ఉంచుతూ వచ్చాడు. కాబట్టి మనకు తెలియదు, మన చుట్టూ దేవుడు తన సైన్య సమూహమును మోకరించాడు, భద్రతనిస్తూ వచ్చాడు అన్న సంగతిని. అందుకే యోహాను సువార్త 10:28లో అంటాడు, నా చేతిలో నుండి వాటిని ఎవరు ఏం చేయడంట? అపహరింపడు అంటాడు. కాబట్టి the right hand of God, ఆ దేవుని యొక్క కుడి పార్శ్వము, దేవుని యొక్క దక్షిణ హస్తము రెండవదిగా ఏం జ్ఞాపకం చేస్తుంది అంటే దేవుని యొక్క భద్రతను జ్ఞాపకం చేస్తుంది. మూడవదిగా 18వ కీర్తన, 18వ కీర్తన 35వ వచనం, 18వ కీర్తన 35వ వచనం. ఆదుకొనెను, నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికం నన్ను గొప్ప చేసెను, పరిచితివి. నా శత్రువులను తరిమి పట్టుకొందును, వారిని నశింప చేయ వరకు నేను తిరగను. వారు నా పాదముల కింద పడుదురు, వారు లేవలేకపోనట్లు నేను వారిని అణగద్రొక్కుదును. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి. నా శత్రువులను వెనుకకు నీవు మల్లజేసితివి. ఈ మాటలన్నీ మనము చదివినప్పుడు, నా శత్రువులను వెనుకకు నీవు మల్లజేసితివి, నన్ను ద్వేషించు వారిని నేనేం చేశానంట? నిర్మూలము చేసి తిని. దేని ద్వారా? నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను అన్నాడు. దేవుని యొక్క కుడి చేతి ద్వారా నేను వీటన్నిటిని కూడా ఏం చేశాను? నిర్మూలము చేశాను. ఏం జ్ఞాపకం చేస్తుంది ఇది? దేవుని యొక్క దక్షిణ హస్తము. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించేటువంటి విజయమును జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి చివరిలో ఆ మాట అన్నాడు, నా శత్రువులను వెనుకకు నువ్వు మళ్ళా చేసితివి, నేను వారిని ఏం చేశాను? నిర్మూలము చేశాను. అని అంటే పై చెప్పిన అన్నిటిలో నుండి ఆయన కుడి చేతిని పట్టుకోవడం ద్వారా ఆయన కుడి చేయి ప్రభు కీర్తనకారుని ఆదుకొని వాటి అందరి మీద విజయమునిచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే మూడవదిగా దేవుని యొక్క దక్షిణ హస్తము దేవుడు మనకు కలుగ చేయనటువంటి విజయమునకు గుర్తుగా ఉంది, విజయమునకు గుర్తుగా ఉంది. అందుకే ఇప్పుడు 44వ కీర్తన 3వ వచనంలో ఆ విజయమును గురించి ఒక మాటని జ్ఞాపకం చేస్తాను. 43వ కీర్తన 44:3, వారు తమ ఖడ్గము చేత నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే. కాబట్టి నీ దక్షిణ హస్తమే వారికి ఏం కలిగించిందంట? విజయమును కలిగించింది. ఈనాడు మన ఆత్మీయ జీవితంలో ఎన్నో విజయాలు మనకి కేవలం ప్రభు తన యొక్క దక్షిణ హస్తము ద్వారా మనకి ఏమిస్తున్నాడు? విజయం ఇస్తున్నాడు. అదే ఏ విజయం అనుకు మాట్లాడితే ఒక మాట రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో, నేను ముగింపులో త్వర త్వరగా వెళ్ళాలి కనుక నేను ముగించేస్తాను. వీటన్నిటిలో కూడా విజయం ఎన్నో పైన రాయబడి ఉంది. కాబట్టి వీటన్నిటిలో నుండి దేవుడు మనకు మన జీవితంలో ఎదురయ్యేటువంటి వాటన్నిటిలో నుండి, వీటన్నిటి అంటే కాబట్టి అక్కడ కొన్ని రాయబడతా వచ్చినాయి. కానీ అయితే మన ఆత్మీయ జీవితంలో ఎదురయ్యేటువంటి వాటన్నిటిలో నుండి కదా దేవుడు మనకేమిస్తున్నాడంట? తన దక్షిణ హస్తము ద్వారా విజయం ఇస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క దక్షిణ హస్తము, కుడి పార్శ్వము, right side of the hand of God ఏం జ్ఞాపకం చేస్తుంది అంటే దేవుడు మనకిచ్చేటువంటి విజయమును. చివరిగా ఐదవదిగా ఒక మాట జ్ఞాపకం చేసి, నాలుగవదిగా ఒక మాట జ్ఞాపకం చేసి ఆరాధనలోనికి వెళ్తాం. 45వ కీర్తన, 45వ కీర్తన 4వ వచనం, 45వ కీర్తన. నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని. కాబట్టి నాలుగవదిగా దేవుని యొక్క దక్షిణ హస్తము symbol of God's mighty works, God's mighty works. కాబట్టి ఆయన యొక్క భీకరమైనటువంటి కార్యములను మన ఎడల జరిగిస్తుంది. దేవుని యొక్క దక్షిణ హస్తము మన ఎడల ఏం చేస్తుంది నాలుగవది అని అంటే భీకరమైనటువంటి మైటీ వర్క్స్, భీకరమైనటువంటి కార్యములు. అందుకే కీర్తనకారుడు ఈ కార్యములను గురించి మాట్లాడుతూ ఆ భీకరమైనటువంటి కార్యముల గురించి కొన్ని మాటలు చెప్పాడు. 66వ కీర్తన 3వ వచనంలో, కాబట్టి ఎటువంటి కార్యములు అంటే ఎంతో భీకరమైన కార్యములు అన్నాడు మొట్టమొదటిగా. 139లో ఇంకో మాట అన్నాడు. 139:14లో, 139:14. నీ కార్యములు ఎటువంటి అంట? ఆశ్చర్యములు. కాబట్టి ఒకటి ఆయన కార్యములు భీకరములు, ఎంతో భీకరము. ఆయన యొక్క కార్యములు ఆశ్చర్యకరమైనవి. యోబు గ్రంథం 37వ అధ్యాయము, యోబు గ్రంథము 37వ అధ్యాయము 7వ వచనం.
37:5 అక్క. దేవుడు ఆశ్చర్యముగా ఉరుమును ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయుచున్నాడు. మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన ఇదంతా ఎలాగోనంటే దేవుని యొక్క దక్షిణ హస్తము ఏమని జ్ఞాపకం చేస్తూ వచ్చాను మన ఎడల. కాబట్టి భీకరమైనటువంటి కార్యములను చేస్తుందనంట. భీకరమైనటువంటి కార్యములు, అవి భీకరమైనవి, అవి ఆశ్చర్యకరమైనవి. మూడోది మనము గ్రహింపలేనటువంటి కార్యములు దేవుని యొక్క దక్షిణ హస్తము మనకు చేస్తూ ఉంది. ఎలాగ చేస్తూ ఉంది అనేది మనం ఆలోచన చేస్తే ఎఫెసీయులకు రాస్తూ పౌలపోస్తుడు 1వ అధ్యాయము 11వ వచనంలో, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. చివరి భాగం చదువుదామక్క. ఆయన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను. ప్రభువు స్తోత్రం. ఆయన దక్షిణ హస్తము, దేవుని యొక్క కుడి పార్శ్వము మన ఎడల దేవుడు జరిగించేటువంటి భీకరమైన, ఆశ్చర్యమైన, గ్రహింపలేనటువంటి గొప్ప కార్యములు దేవుడు తన యొక్క చిత్తానుసారంగా మన జీవితములలో దేవుడిని ఏం చేయాలంట, దేవుడు మన ఎడల జరిగిస్తున్నాడు. అందుకే కీర్తనకారుడు 40వ కీర్తన 5వ వచనంలో ఇప్పుడు అన్నాడు. 40వ కీర్తన 5వ వచనం, నా దేవా నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా, అందుని బట్టి ప్రభువును స్తుతిస్తాం. ఒకవేళ దేవుడు మన ఎడల జరిగించినటువంటి కార్యములు మనం వివరించడానికి పూనుకుంటే అవి మన లెక్కకు మించినవి. దేవుని యొక్క దక్షిణ హస్తము ఇటువంటి కార్యములను మన జీవితంలో చేస్తూ వచ్చింది. ఈ నాలుగు తలంపులు మన హృదయంలో ఉంచుకుందాం. కాబట్టి రైట్ హ్యాండ్ ఆఫ్ గాడ్ నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తుంది. దేవుని యొక్క దక్షిణ హస్తం యొక్క కార్యములను మనం తలపోసుకుంటాం. కాబట్టి దేవుడు మనల్ని కూడా ఆయన కుడి పార్శ్వమందు కూర్చుండబెట్టాడు. అంటే ఇటువంటి ఆధిక్యతలోనికి ప్రభు మనల్ని తీసుకుని వచ్చాడు. అందుని బట్టి మనం ప్రభుని స్తుతించి ఆరాధన చేస్తాం. మనం.